నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గల పోలీస్ స్టేషన్ పరిధిలో గజ్వేల్ సిఐ సైదా, ప్రజ్ఞాపూర్ ఏసీపీ ఆఫీసులో పురుషోత్తం రెడ్డి, గజ్వేల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో సిఐ మురళి, గజ్వేల్ కోర్టు ఆవరణలో జడ్జ్ ప్రియాంక, ఆర్డీఓ ఆఫీసులో ఆర్డీఓ బన్సీలాల్, ప్రభుత్వ హాస్పిటల్, మున్సిపల్ ఆఫీస్ అహ్మదీపూర్ గ్రామంలో గజ్వేల్ ఎంఆర్ఓ స్పెషల్ ఆఫీసర్ శ్రావణ్ కుమార్ వివిధ గ్రామాలలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ భారతదేశమంతటా ఈరోజు ఆనందంగా జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. మనం ఒక అందమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగం కారణమన్నారు. వారి వల్లనే స్వాతంత్రం సిద్ధించిందని తెలిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వయం పాలనలో మన దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, తాము కూడా ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ నీతి నిజాయితీగా సేవలందిస్తామని తెలిపారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే తవ శుభ ఆశిష మాగే గావే.
జాతీయ పార్టీ జాతీయ గీత్ शुरू कर।
పంజాబ సింధు గుజరాత మరాఠా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే.
Okay.
Amarinder Amarender A Nagaraj senior sir Nagaraj.
మన స్వాతంత్ర సమరయోధులు వారి యొక్క ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి మనకు భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చింది. అది మీ అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు మూడు దశలుగా పేర్కొని వచ్చింది స్వాతంత్ర ఉద్యమాన్ని. ఒకటి మితవాద యుగం.
నెక్స్ట్ సీనియర్ అట్లా లేదు, మీకు అన్ని పాత ఇచ్చి నాకే కొత్త ఇచ్చి. డ్రైవర్
అంటే ఎస్ఐ గారు చెప్పారు, మీ అందరూ తెలిసిన విషయాలు, దాన్ని మళ్ళీ రిపీట్ చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నది మన యూనిఫామ్ లేదు, మన ప్రతి ఒక్కళ్ళము మన పని మనం చేసుకుంటే అక్కడ మన
Scout national salute salute జాతీయ గీత్ సౌరవ్ ఖాన్.
కట్టేసేయ్.
That is salute or salute.
Vinayaka జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల బంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत के।